ఇబ్బంది కావద్దని. ఇది ఊర్లలో చేసినటువంటి పనుల బిల్లు మాత్రమే వాళ్ళు అడుగుతున్నారు. ఇంకొక ఆత్మహత్య జరగవద్దు తెలంగాణలో. యాడ ఆత్మహత్య జరిగితే మేం పబ్లిక్ గా ప్రకటిస్తున్నాం. ఏదో ఒక పక్కకు పాడకు, ఒక పక్కకు కోడిని ఊరికొచ్చి వదిలిన కోడిని కడతారు కదా, అట్లా ఒక పక్కకు ఉంటే ఇంకొక పక్కకు రేవంత్ రెడ్డి నీ బొమ్మ ఉంటది. నువ్వు మాట్లాడిన మాటలతోటి రికార్డు రేపటి నుంచి నువ్వు ఇయ్యకపోతే నువ్వు మాట్లాడిన మాటల రికార్డు సర్పంచ్ల సావుల బొమ్మలు పెట్టి తెలంగాణ వ్యాప్తంగా తిప్పుతాం మేము. ఆ పని మాకు పెట్టకు, నువ్వు బదనాం కాకు, నిన్ను బదనాం చేయాలని మాకు లేదు. కానీ నువ్వు బదనాం అయితా అని నీకై నువ్వు కోరుకుంటే మాత్రం రేపు నీ మాటలు, వీళ్ళ మాటలు, చచ్చిపోయిన వాళ్ళ మాటలు, వాళ్ళ కుటుంబాల మాటలు తెలంగాణ సమాజానికి, యావత్ దేశానికి మొత్తం తిప్పుతాము. ఆ పని మాకు పెట్టకు. మళ్ళొక్కసారి ఆఖరికి ఒక మాట చెప్పి ముగిస్తుంది ఏంటంటే, అసెంబ్లీ ముంగట ఆత్మహత్యలు జరగకుండా నివారణ చేయాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది. సర్పంచుల మానసిక స్థితి అట్లున్నది కాబట్టి నీకు హెచ్చరిస్తున్నా, సలహా ఇస్తున్నా, సూచన చేస్తున్నా. తర్వాత నీ కర్మ.